అదేలేండి, ఇంకో కొత్త తప్పో కొత్త ప్రాబ్లమ్ రావచ్చు, అది వేరే విషయం, మనం చెప్పలేం దాన్ని. కానీ బట్ బేసిక్ గా కొన్ని ఒక కాన్స్టిట్యూషనల్ స్ట్రక్చర్ ఉంటుంది కదా ఒక సినిమా చేయడానికి, డేట్స్ అనండి, లేకపోతే మీరు ఇందాక అన్నట్టుగా ఒక బిజినెస్ ప్లాన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటిలో మీరు త్వరగా ఉంటారు. ఇక మీదట మీరు ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు చేసే సినిమాల్లో మీరు దేన్ని yes our project is going to be the best, మంచి ప్రాజెక్ట్ చేయబోతున్నాం అని చెప్పుకోవాలంటే ఏం చెప్పుకుంటారండి?
సో నెక్స్ట్ డెఫినెట్గా రాజాసాబ్ will be, అంటే చాలా ఫోరమ్స్ చెప్పినాను, విత్ ఇన్ ప్రభాస్ గారి సినిమాల్లో ఈ రోజు ఉన్న దాంట్లో we're coming as underdog and will let it big.
ఎలా?
అంటే ప్రభాస్ గారి సినిమా నేను అండర్ డాగ్ అని చెప్పలేను. విత్ ఇన్ ప్రభాస్ గారి సినిమాల్లో we're coming as underdog.
ఎలాగా?
Raja Saab.
How?
Nobody have a expectation on మీకు. మేము వచ్చిన టైంలో ఆదిపురుష్ ఉంది, సలార్ ఉంది, కల్కి ఉంది. ఇప్పుడు మనం మైత్రి వాళ్ళ మూవీ స్టార్ట్ అయినప్పుడు ముహూర్తం షాట్ కొట్టిన రోజే that is span అన్నది కనిపిస్తుంది. మేము అలాంటి పొజిషన్ చేయకోకుండా వచ్చి will let it big.
You will become big.
It's a very big movie. అంటే ఎవరికి తెలియదు. This has the largest sets. అంటే ఇన్ఫాక్ట్ ఇండియాలో we're building a indoor set which is the largest.
అవునా?
అంటే because this largest floor available is 25,000 square feet floor. మేము we're building అయినా 38,000 square feet floor.
Oh.
A set, a massive set.
అంటే ఇప్పుడు కల్కి సినిమాతో అసలు కళ్ళు తిరిగిపోయి ఉన్నారు అందరూ.
దానికి దీనికి పోల్చలేదు.
ఇప్పుడు ఈ cinema what is the Of course.
కల్కి is different. ఈ సినిమాలో half a movie has VFX and visual experience, and then you have all kinds of romantic, horror, action.
Romantic, horror, action.
It will not disappoint.
Okay, అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన ఆస్పెక్ట్స్ ఏవి దీంట్లో దొరలలేదుగా? అంటే అవేమీ జరగలేదు, క్లీన్ గానే పర్ఫెక్ట్ ఫ్రేమ్ లోనే జరిగింది.
Lots of work going into the movie, so there is no way. It has extraordinary songs, music కూడా.
Okay.
It has fights, visuals. On top of it, it has horror elements.
అదేలేండి.
అంటే సినిమాలో మీకు ఏదైనా రెండు మూడు ఉంటే చాలు సక్సెస్ అవుతుంది అంటారు కదా, ఇక్కడ ఓ 20 పాయింట్స్ ఉంటుంది అనమాట.
Okay.
With no loose ends.
అంటే ఇప్పుడు ప్రభాస్ గారిని చూడ్డానికి టోటల్ గా వరల్డ్ వైడ్ అనుకోండి, లేకపోతే ఇండియా అనుకోండి, micro level or micro level, whatever you call, Prabhas గారిని ఒక రకంగా చూడడానికి జనాలు బాగా అలవాటు పడిపోయి ఉన్నారు సార్. అంటే అన్ని వెరీ లార్జర్ గార్జియస్ డైమెన్షన్, బాహుబలి కావచ్చు, ఇప్పుడు కల్కి కావచ్చు, మధ్యలో ఆది పురుషు, సలారు, అన్ని గార్జియస్ గా ఉన్నాయి.
Salaar.
ఇప్పుడు ఆ ఇమేజ్ కి ఆ డైమెన్షన్ కి మ్యాచ్ అవుతూ ఉంటుందా సినిమా?
మీకు చెప్తాం కదా, it has a largest set, it has a significant VFX.
Maruti గారు ఎట్లా మీకు ఆయన తాలూకు పెర్ఫార్మెన్స్ మీద, ఆయన తాలూకు ప్రెజెంటేషన్ మీద right from the day one ఇప్పటి వరకు ఎలా ఏం చెప్తారండి అంటే ఏం చెప్తారు సార్ మారుతి గారి గురించి?
మీకు అక్టోబర్లో will see the initial visuals of this grandeur.
October. Okay.
Maybe in a week's time will release a motion poster.
Okay.
And I should not talk too much on the movies. Maruti's <laughs> to put the schedule. So you'll see that.
No, Raja Saab మీద ఏదో ఒక డిఫరెంట్ వ్యూ పాయింట్ ఉన్నది. ఎందుకంటే సైలెంట్ గా ఉంది సినిమా. ఇక్కడ ఏదో లుంగి ఎత్తుకుని ప్రభాస్ నిలబడ్డ ఒక ఫోటో తప్పితే
మొన్న గ్లిమ్స్ వచ్చింది.
అదే తర్వాత ఇది మొట్టమొదటి నుంచి
Now you see a different
నేను అంటుంది. సో ఏదో ఒక డిఫరెంట్ క్యూరియాసిటీ అయితే మాత్రం రాజాసాబ్ మీద ఉన్నది. ఎందుకంటే టైటిల్ ఆల్సో క్వైట్ ఎంగేజింగ్ ఉన్నది. రాజాసాబ్ అంటే ఏంటి రాజాసాబ్, లేకపోతే ఆదిపురుష్ లాగో సలార్ లాగో లేకపోతే అలాంటి టైటిల్ కాకుండా something very closer to the Telugu audience, Raja Saab quite engaging ఉందండి టైటిల్. సో అందుకని దాని మీద ఎక్కువ క్యూరియాసిటీ ఉంది యాక్చువల్గా ఆ ఫిల్మ్ మీద.
మీరు అక్టోబర్ నుంచి will see more material, and maybe in a week's time we may, and this no confirmation, ఒక will see different motion poster.
Great, really great sir. మీరు అది ఆ పాయింట్ నేను మిమ్మల్ని ఈ వర్చువల్ ప్రొడక్షన్ అన్న దాని మీద మీరు ఏమైనా దృష్టి పెట్టారండి?
సి, వర్చువల్ ప్రొడక్షన్ మీద నేను ఒక టూ అట్లా 2020 అక్టోబర్ 21 ఫిబ్రవరి నుంచే I invested into a team. దానికి కావాల్సిన సిస్టమ్స్, ట్రాకర్స్ కొని from then I been investing. మీకు చెప్పిన పాన్ వరల్డ్ ప్రిపరేషన్కి that is my path.
Oh, pan world. So అక్కడ హాలీవుడ్ యాక్టర్స్, ఇండియన్ యాక్టర్స్ అంత amalgamation.
Once virtual production వచ్చినాక it's
No India, no India, no Hollywood.
అంటే చేయడానికి it becomes easy. You do plenty of things in a floor.
In one single floor.
In a floor.
In a floor.
ఒక ఫ్లోర్ లో ఏం చేయరు, but
In a floor. In there might be number of floors, but in a floor.
దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను బిల్డ్ చేస్తున్నాను. మీకు ఇందాక చెప్పాను కదా, I built largest floor for building a set.
చేస్తున్నారు.
So I invested in another studio with, as of now there are 3 floors. That is also larger floors. అంటే ఓన్లీ ఆర్ఎఫ్సిలోనే 25,000 square feet floor ఉంది. సో ఒకదానిలో నాకు partial ownership with About 24,000 square feet floor ఉంది, రెండు 12,000 ఫ్లోర్స్ ఉన్నాయి. Now I built 38,000 floor ఒకటి, అనదర్ 30K floor ఒకటి. So I'm building all these floors so that I can build the virtual sets with some automation.
Automation.
అది అక్కడికి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది, అంటే ఆటోమేషన్ ఫ్లోర్స్ రెడీ అవుతున్నాయి.
ఓకే, ఇప్పటి వరకు అయితే మనమేమి మన సినిమాలకి ఏది వాడలేదు అవి?
ఏదండి?
ఇప్పుడు ఈ వర్చువల్ ఫ్లోర్స్ కట్స్.
మిస్టర్ బచ్చన్ వాడలేదు, G2 వాడుతున్నాం. గూఢచారి 2, గూఢచారి 2 కాదు, Goodachari is Telugu. G2 is a different movie we now doing as a pan India movie. G2 వాడినాము, రాజాసాబ్కి ఎక్స్టెన్సివ్గా వాడుతున్నాము. సన్నీ డియోల్ గారితో we are doing one movie and Mythri వాళ్ళు మేము కలిసి దానికి మోస్ట్లీ వాడతాము. Then మిరాయికి వాడుతున్నాము.
మిరాయికి వాడుతున్నారు.
అంతే. We are doing few more to be announced, so వాటికి కూడా కంప్లీట్ వాడతాం.
ఓ, సో ఆ యాంగిల్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి పెట్టి ఉంచుతున్నారు.
Infrastructure development is a key. అంటే that is how I can do a pan world movie.
But 100% మీలోనే ఏంటంటే తప్పు జరిగిన పొరపాటును ఒప్పుకునే నిజాయితీ, ఆ ధైర్యం.
దాంట్లో ధైర్యం ఏముందండి?
అమ్మో అమ్మో, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? సినిమా తీయడానికి కాదు గట్స్, సినిమా తీయడానికి కాదు గట్స్, సినిమాలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మాట్లాడడానికి కూడా గట్స్ కావాలి. సో అవి మీ దగ్గర పుష్కలంగా ఉన్నాయి.
ప్రాబ్లం వచ్చినాక చెప్తే నాకైనా సేవ్ అవుతుంది అన్నది ఉండదు, చెప్పడం వల్ల పోయేదేమి ఉండదు. సో
ఏముండదు. అదే మీ దగ్గర మా విజయవాడ భాషలో చెప్పాలంటే సొమ్ములు దమ్ములు రెండే ఉన్నాయి మీ దగ్గర. సో దానికి తగ్గ ఆలోచనలు తెలివితేటలు ఉన్నాయి.
అంటే నేను రాయలసీమ నుంచి వచ్చినా కాబట్టి ఫండమెంటల్ గా దమ్ము ఉంటుంది.
పడ్డా పడ్డా లేచే ఓపిక.
నాకు దమ్ము వల్ల ఏం సొమ్ము రాలేదు, నేను కష్టపడడం వల్ల వచ్చింది సొమ్ము.
సో దాన్ని రాయలసీమకి అట్రిబ్యూట్ చేస్తున్నారు అనమాట.
అంటే జనరల్ గా
పుట్టి పెరిగిన వాతావరణం,
50-60% మీ బేసిక్
qualities.
Thinking ఇది it comes from the environment, some comes from inbuilt of you.
Yes yes, there is no doubt about it.
So అందుకు రాయలసీమ అన్నాను కానీ బట్
అదే మీరు కనిపించినంత సున్నితం కాదు, మీరు చాలా strong inside, very very strong.
నేను సున్నితం అని ఎప్పుడు అన్నాను?
లేదు లేదండి, చిన్న సింపుల్ గా ఉంటారు, సింపుల్ గా మాట్లాడతారు, కానీ when you start delivering you can deliver bullets మాట్లాడేటప్పుడు. That is your first nature.
ఒక రెండు మంచి సినిమాలు ఇచ్చినాక ఇంకా గట్టిగా చెప్తాను.
We wish sir really Raja Saab మీరు అనుకున్న పద్ధతిలో, మీరు మాట్లాడుతున్న పద్ధతిలో.
నెక్స్ట్ ఇయర్ వస్తున్న మూడు సినిమాలు will make us stand apart. But ఈ మూడిట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అలాంటివి ప్రొవైడ్ చేయడం is one of the key thing we're building. మేము బిల్డ్ చేసిన concept will see the more maybe end of 25 in 26.
25, 26, okay.
And ఆ material you may see end of this year, at least pre material.
Right.
అంటే మేము ఈ స్టోరీస్ని పిక్ చేసినప్పటి నుంచి దాన్ని స్క్రీన్ చేయించి, గ్రిల్ చేయించి, దాన్ని ప్రాపర్గా స్ట్రక్చర్ చేయించి తీసుకొస్తున్నాం.
నో, మీరు అంటే మీ ప్యాషన్.
అక్కడ మా ప్రొడక్షన్ ఇన్వాల్వ్మెంట్ 10% నుంచి 50% వెళ్తుంది. Still it's creators would.
అంతే కదా, మీరేం చేయరు కదా, అక్కడ ఉండి అన్ని అప్పచెప్తారు. ఫ్లోర్లు, ఎక్విప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మీరు ఇచ్చేసి మళ్ళీ మీరు ఇక్కడే కూర్చుంటారు. సో రియల్లీ మీరు రాబోయే రోజుల్లో ఫస్ట్ ఇమీడియట్ అటెన్షన్ అన్నది రాజా సాబ్ మీదే. ప్రభాస్ 1200 కోట్లు కలెక్ట్ చేసిన కల్కి సినిమా తర్వాత వస్తున్న సినిమా ప్రభాస్ది. చాలా హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి sir. People are loving to see the film at the earliest. It's all happening and we wish you all the very best అండి.